Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిరుద్యోగులందరికీ కూడా చాలా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. తాజాగా మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ సచివాలయాల్లో ఏవైతే మనకు 10 ప్రభుత్వ ఉద్యోగాలు అయితే ఉన్నాయో ఈ 10 ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ని జూలై 15వ తారీఖున రిలీజ్ చేయడానికి మనకు అధికారులకైతే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పోస్ట్ అన్ని కూడా మనకు జిల్లా ఎంపీ కమిటీ ద్వారా పూర్తి చేయాలని చెప్పి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. అక్టోబర్ 2వ తారీఖున మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ సచివాలయాలు అయితే మనకు ఏర్పాటైతే కానున్నాయి. కాబట్టి మనకు ఆల్రెడీ గ్రామ వాలంటీర్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. అంతేకాకుండా వాటికి దరఖాస్తు ప్రక్రియ కూడా మనకు ముగుస్తున్నది. కాబట్టి సో ఈ యొక్క గ్రామ సచివాలయంలో ఏవైతే మనకు 10 ప్రభుత్వ ఉద్యోగాలు, ఓకే, ఇవి ప్రభుత్వ ఉద్యోగాలండి, గ్రామ వాలంటీర్లకు కాదు, ఇవి 10 కూడా ప్రభుత్వ ఉద్యోగాలు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా వీటికి దరఖాస్తు అనేది చేసుకోవాలి. సో వీటిలో మనకు విఆర్ఓ వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి చాలా రోజుల నుంచి మీరు వెయిటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనకు డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ మనకు భర్తీ అనేది చేస్తుందని కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. జూలై 15వ తారీఖున అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆల్రెడీ ఈ యొక్క గ్రామ సచివాలయంలో మనకి ఏవైతే వేకెన్సీ అయితే ఉంటాయో వాటికి సంబంధించి ఆల్రెడీ వీడియోస్ అయితే ప్రీవియస్గా చేసాము. బట్ ఏంటంటే మీకు అఫీషియల్గా నోటిఫికేషన్ వస్తేనే మీకు మరింత స్పష్టమైన సమాచారం తెలుస్తుంది. కాబట్టి మరికొన్ని రోజుల పాటు వెయిటింగ్ అనేది చేయాలి. ఇది చాలా చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రామ వాలంటీర్కి సంబంధించి ఎన్నడూ లేని విధంగా మనకు 6 lakhs కన్నా పైనే మనకు దరఖాస్తులు అయితే వెళ్తూ ఉన్నాయి. కాబట్టి సో ఈ యొక్క గ్రామ సచివాలయంలో ఉన్న పోస్టులు కూడా దరఖాస్తు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనంతా కూడా ఎదురు చూస్తున్నాం. మీ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మనం మరికొన్ని వీడియోస్ అనేవి చేద్దాం. ఓకే, సో ఈ విధంగా మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో చాలా చాలా మంచి వార్త. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. కొత్త వారితో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏ వీడియో తెలిసినా సరే తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కానీ ఖచ్చితంగా మీకు అందిస్తూ ఉంటాను. 10 మందికి కూడా షేర్ అనేది చేయండి. Thank you.